కాకినాడ జిల్లా పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతం యానం మెట్టకూరు గ్రామంలో లార్డ్ వెంకీ ఫార్మా కంపెనీ నివాసాల చెంతనే నిర్వహిస్తూ దానిలో పనిచేస్తున్న కార్మికులకు సరైన రక్షణ భద్రత లేకుండా వ్యవహరిస్తున్న యానం పరిశ్రమ శాఖ సిబ్బంది గుట్టుచప్పుడు కాకుండా అనుమతులు ఇచ్చి కంపెనీలపై 5 నుండి 9 వరకు కేసులు ఉన్నప్పటికీ అధికారులకు ముడుపులు చెల్లిస్తున్న వెంకీ ఫార్మసీ కంపెనీ. కంపెనీలో పనిచేస్తున్న నందికోళ్ల వీరభద్రరావు సెక్యూరిటీ గార్డ్గా విధులు నిర్వహిస్తూ 10 గంటల సమయంలో కంపెనీలో స్పృహ కోల్పోయారు. యాజమాన్యం అతడి కుటుంబానికి సమాచారం ఇచ్చి ఆసుపత్రికి తరలించగా డాక్టర్లు పరీక్ష చేసి మృతి చెందినట్లు నిర్ధారించారు. ఇతని మృతిపై కుటుంబ సభ్యులు తీవ్ర అనుమానాలు వ్యక్తపరుస్తూ పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి యానాం ఎస్ఐ మురుగానంద్ వారి సిబ్బంది దర్యాప్తు చేస్తున్నట్లు తెలియజేశారు.
పేరు నందికోడ శ్రీనివాస్ అండి. మా నాన్నగారు పొద్దున్న డ్యూటీకి వెళ్ళారండి. వెళ్ళాకనండి వెంకీ పేరెంటల్స్ అనే కంపెనీలో పడిపోయారండి కింద. వాళ్ళు చెప్పి మా ఇంటికి వచ్చండి, హాస్పిటల్కి కూడా తీసుకెళ్లకుండా మా ఇంటికి వచ్చి చెప్పారండి వాళ్ళు. నేను వెళ్ళిన తర్వాత మా నాన్నగారిని ఒక కుర్చీలో కూర్చోబెట్టి రెండు కాళ్ళు బల్ల మీద పెట్టారండి. నేను వెళ్ళి అప్పుడు మా నాన్నగారిని బండి మీద కూర్చోబెట్టండి, బండి నుంచి హాస్పిటల్కి తీసుకెళ్ళానండి. అప్పటికే నో మోర్ అండి. ఆయన కళ్ళు తెరిచేసి నోరు ఆవరించేసి పోయి ఉన్నారండి ఫ్యాక్టరీలోనే. అక్కడికి హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత నర్సు గారు మొత్తం ఇవన్నీ పెట్టారండి. హార్ట్కి, చేతులకి, కాళ్ళకి అన్నీ పెట్టారండి. అన్నీ పెట్టిన తర్వాత కూడా నో మోర్ అండి డాక్టర్ గారు చెప్పేశారండి. కంపెనీలో పడిపోయారని ఆ యాజమాన్యం పట్టించుకోకుండా హాస్పిటల్కి తీసుకెళ్లకుండా మా ఇంటికి వచ్చి నన్ను తీసుకెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పారండి. నేను హాస్పిటల్కి వాళ్ళ బండి ఎక్కించుకుని తీసుకుని వెళ్ళానండి. ఒకవేళ వాళ్ళు ముందు తీసుకెళ్ళి ఉంటే మా నాన్నగారు బతికేవారేమోండి. కానీ వాళ్ళు తీసుకెళ్ళేటప్పటికే డాక్టర్ గారు నేను తీసుకెళ్ళేటప్పటికే డాక్టర్ గారు అప్పుడు అవన్నీ పెట్టి చచ్చిపోయారని చెప్పారు, నిర్ధారించారండి మా నాన్నగారిని. అది యాజమాన్యం నిర్లక్ష్యం అండి. అది దానికి మేము చాలా ఇది యాజమాన్యమే మా నాన్నగారి కంపెనీ, మా నాన్నగారికి మృతికి ఈ కారణం అండి. కోసం మేము పోరాడుతున్నామండి. ఇప్పుడు ఏం జరిగేలా చూడాలి.
కొన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత ఎండీ గారు ఇక్కడ లేరు కాబట్టి, పాండిచేరిలో ఉన్నారు కాబట్టి, ఆయన వచ్చిన తర్వాత మాకు తోచిన సహాయం మేము మీకు చేస్తాం కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేయండి అది ఇదేనంటే, అలాగ మాకు కుదరదు, ముందు తేల్చండి అది ఇదేనంటే, ఆ సూపర్వైజర్ నుంచి ఎటువంటి మాట లేకపోవడంతో మేము ఈ వాగ్వాదానికి మేము దిగాం. అక్కడ మేము అప్పుడు ఆ బాడీని ఇంటికి తీసుకొచ్చేద్దాం అది ఇది అనుకున్న టైంలో ఇంకా లాభం లేదని చెప్పేసి కేసు పెట్టి ఎఫ్ఐఆర్ రాద్దారని చెప్పేసి ఎమ్మెల్సీ చేయించి ఆ స్టేషన్కి పంపించి అక్కడ ఉన్న ఆ బాడీని ఆ మార్చిలో పెట్టి మేము అందరూ కలిపి కంపెనీ కాడికి వెళ్ళి, కంపెనీ కాడి నుంచి డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ మొత్తం అందరూ కలిపి వచ్చి ఉదయం దగ్గర దగ్గర 8:30 నుంచి దగ్గర దగ్గర టైం 4, 4:30 అవుతుంది. ఎవరో కూడా కనీసం పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు. వాళ్ళు కనీసం అనాథల కింద వదిలేశారు కదా. కంపెనీ యాజమాన్యం కనీసం వాళ్ళ గురించి పట్టించుకోవడం కూడా అసలు లేదు. కాబట్టి అంటే ఈ వేళ ఆయన కావచ్చు, రేపు ఇంకోళ్ళకి రాయవచ్చు, కానీ కంపెనీ వ్యక్తి ఎండి.